అందరికీ నమస్కారం. కన్యారాశివారికి ఏప్రిల్ తొమ్మిది, ఏప్రిల్ పది, ఏప్రిల్ పదకొండు తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియో నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. కన్యారాశి భూమి తత్వానికి చెందినవారు. ఈ రాశివారు చాలా తెలివైన మేధస్సు కలిగి ఉంటారు. బుధుడు వీరి అధిపతి కావడం వల్ల వీరికి గొప్ప విశ్లేషణాత్మక శక్తి ఉంటుంది. చిన్న చిన్న విషయాలను కూడా జాగ్రత్తగా గమనించే నైపుణ్యం వీరిది. వైద్యం, లెక్కలు, ఇంజనీరింగ్ లాంటి రంగాల్లో ఈ రాశివారు రాణిస్తారు. వీరు సహజంగానే క్రమశిక్షణతో పద్ధతిగా పనిచేస్తారు. ఎక్కడ ఏ లోపముందో వెంటనే గుర్తించగలరు. చిన్న చిన్న విషయాలలో కూడా పరిపూర్ణతను కోరుకుంటారు. వీరు చాలా నమ్మకమైన వ్యక్తులు. ఎవరిని మోసం చేయడానికి ఇష్టపడరు. కన్యారాశివారు అత్యంత శ్రమజీవులు. అలసట తెలియకుండా కష్టపడి పనిచేస్తారు. తాము చేసే పనిలో పూర్తి నిమగ్నమవుతారు. జీవితంలో ఏ లక్ష్యాన్ని పెట్టుకున్నా దానిని సాధించేవరకు విశ్రమించరు. ఈ పట్టుదలే వీరిని విజయవంతులుగా నిలబెడుతుంది. వీరి పనితీరు చూసి చాలామంది ముచ్చటపడతారు. తమ కష్టార్జిత ధనాన్ని పొదుపుగా ఖర్చు చేస్తారు. అనవసరమైన ఖర్చులు చేయడం ఈ రాశివారికి ఇష్టముండదు. ఎదుటివారికి సహాయం చేయడంలో ఎప్పుడూ ముందుంటారు. అదే సమయంలో వీరు చాలా వ్యవహారిక తెలివితేటలు కలిగి ఉంటారు. దీర్ఘకాలిక ప్రణాళికలు వేసుకుని వాటిని అమలు చేయడంలో దిట్టలు. కన్యారాశివారిలో అద్భుతమైన సేవాగుణముంటుంది. ఎదుటివారికి సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. రోగులకు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి సేవ చేయడంలో గొప్ప ఆనందాన్ని పొందుతారు. వీరిలో ఉన్న మానవతావాదం అందరినీ ఆకర్షిస్తుంది. అనాథలకు, పేదవారికి సహాయం చేయడంలో చాలా ఆసక్తి చూపుతారు. వైద్య రంగంలో వీరు గొప్ప విజయాలు సాధిస్తారు. సమాజ సేవకు సంబంధించిన కార్యక్రమాలలో చురుకుగా పాల్గొంటారు. ఎదుటివారి కష్టాలను చూసి కదిలిపోయే హృదయం వీరిది. సహజంగానే ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ వహిస్తారు మరియు పరిశుభ్రతపై అధిక ఆసక్తి చూపుతారు. కన్యారాశివారు అత్యంత వినయంతో మెలుగుతారు. గొప్ప విజయాలు సాధించినా వారిలో అహంకారముండదు. సహజంగానే చాలా సిగ్గు, బిడియముంటుంది. తమ గురించి గొప్పగా చెప్పుకోవడం వీరికి ఇష్టముండదు. వీరు మాటల్లో చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరిని నొప్పించే మాటలు మాట్లాడరు. చాలా విషయాలలో ఆత్మవిమర్శ చేసుకుంటూ ఉంటారు. పరిపూర్ణత కోసం ఎదురుచూస్తారు కాబట్టి చిన్న లోపాలను కూడా గమనిస్తారు. తమ స్నేహితులకు నమ్మకమైన సలహాలు ఇస్తారు. పరిస్థితులను సమతుల్యంగా విశ్లేషించగల సామర్థ్యం కలిగి ఉంటారు. ఎదుటివారి తప్పులను సున్నితంగా సరిదిద్దగలరు. కన్యారాశివారు కుటుంబానికి అత్యంత విలువనిస్తారు. తమ కుటుంబం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. తల్లిదండ్రులను గౌరవించడం, పెద్దలను ఆదరించడం వీరి ప్రత్యేకత. భార్యాభర్తల మధ్య గొప్ప అవగాహన, సయోధ్య ఉంటుంది. తమ పిల్లలకు ఉన్నత విలువలు నేర్పడంలో ముందుంటారు. బంధువుల పట్ల చాలా ప్రేమ, అభిమానం కలిగి ఉంటారు.
వారి ఇంట్లో అతిథులకు రాజభోగాలు సమకూరుస్తారు. అలాగే ఇంటి అలంకరణలో, శుభ్రతలో చాలా శ్రద్ధ చూపుతారు. చెడు అలవాట్లకు దూరంగా ఉంటారు. ఆరోగ్యకరమైన జీవన విధానాన్ని ఎంచుకుంటారు. జీవితం పట్ల వీరికి గొప్ప గౌరవభావం ఉంటుంది. కన్యారాశివారిలో మంచి విమర్శనాత్మక బుద్ధి ఉంటుంది. వీరు మంచి చెడుల మధ్య తేడాను గుర్తించగలరు. సాధారణంగా ఈ రాశివారు ఆధ్యాత్మికతపై ఆసక్తి చూపుతారు. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలపై అధ్యయనం చేయడానికి ఇష్టపడతారు. జ్యోతిష్య శాస్త్రంలో కూడా ఆసక్తి చూపుతారు. సాధు సత్పురుషులను దర్శించడానికి, వారి ఉపన్యాసాలు వినడానికి ఇష్టపడతారు. దైవభక్తి వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఆలయాలకు వెళ్లి మనశ్శాంతిని పొందుతారు. వీరు నియమనిష్టలతో ప్రతిరోజూ పూజలు చేస్తారు. దేవుని పట్ల బలమైన విశ్వాసం, ఆరాధన భావన వీరిలో ఉంటుంది. మంచి కర్మల ద్వారా జీవితంలో ఉన్నతి పొందుతారు. ఈ రాశివారికి ఏప్రిల్ తొమ్మిది, ఏప్రిల్ పది, ఏప్రిల్ పదకొండు తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మీ కుటుంబ జీవితంలో ప్రశాంతత నెలకొంటుంది. కుటుంబ సభ్యులు మీకు పూర్తి మద్దతు ఇస్తారు. దీనివల్ల మీకు మానసిక ఉల్లాసం కలుగుతుంది. మీరు చేపట్టే పనులలో కుటుంబ సభ్యుల సహకారంతో విజయం సాధిస్తారు. ముఖ్యంగా మీ తండ్రి సహాయంతో కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సమయాన్ని గడుపుతారు. అయితే పొరుగువారితో కొన్ని చిన్న చిన్న విభేదాలు రావచ్చు. వాటిని సహనంతో పరిష్కరించుకోవాలి. కుటుంబంలో శుభకార్యాలు గురించి చర్చలు జరుగుతాయి. సోదర సోదరీమణుల నుండి మంచి వార్తలు అందుకుంటారు. బంధువుల కలయిక వల్ల ఇంట్లో సంతోషం నెలకొంటుంది. అయితే అధికంగా దాతృత్వం చూపడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురవచ్చు. కాబట్టి మితంగా ఉండటం మంచిది. ఈ వారం మీ ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త అవసరం. మిమ్మల్ని మీరు అజాగ్రత్తగా చూసుకోవడం మంచిది కాదు. అధిక పనిభారం కారణంగా అలసట అనుభవించే అవకాశముంది. వారం మొదట్లో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే సూచనలున్నాయి. మీరు తెలియని భయాలకు లోనవచ్చు. దీనివల్ల మానసిక ఒత్తిడి పెరగవచ్చు. నిద్ర సరిగా తీసుకోకపోవడం వల్ల ఒళ్ళు నొప్పులు, తలనొప్పి వచ్చే అవకాశముంది. ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవడం మంచిది. పచ్చి కూరగాయలు, పండ్లు ఎక్కువగా తీసుకోండి. నీటిని సరిపడా తాగండి. వ్యాయామానికి ప్రాధాన్యత ఇవ్వండి. జీర్ణకోశ సంబంధిత సమస్యలు ఉన్నవారు డాక్టర్ సలహా తీసుకోవడం మంచిది. వారాంతంలో మీ ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. ప్రశాంతమైన మనస్సుతో మెడిటేషన్ చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఉద్యోగస్తులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. మీ కార్యాలయంలో గొప్ప అవకాశాలు మీ కోసం ఎదురు చూస్తున్నాయి. మీరు చేసే పనులకు అధికారుల ప్రశంసలు లభిస్తాయి. కొత్త పని బాధ్యతలు అప్పగించబడతాయి. వాటిని చక్కగా నిర్వహించగలుగుతారు. అయితే ప్రత్యర్థులు మిమ్మల్ని అణిచివేయడానికి ప్రయత్నించవచ్చు. వారి పట్ల జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగపరముగా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కాని మీరు సమర్థవంతంగా దానిని నిర్వహించగలరు. ప్రభుత్వ ఉద్యోగులకు కొన్ని అడ్డంకులు ఎదురవచ్చు. అయినా వారు వాటిని అధిగమించగలరు. వైద్య రంగంలో పనిచేసేవారికి ఉన్నత పదవులు లభించే అవకాశాలు ఉన్నాయి. టీం వర్క్ మీకు బాగా కలిసివస్తుంది. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించండి. మీ ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. భారీ ద్రవ్య లాభాలను పొందే అవకాశముంది. పాత బకాయిలు వసూలు అవుతాయి. అయితే అనవసర ఖర్చులను నియంత్రించుకోవడం మంచిది. మీరు భవిష్యత్తు కోసం పొదుపు చేయడానికి ప్రయత్నించండి. పెట్టుబడులు పెట్టే విషయంలో హడావిడిగా నిర్ణయాలు తీసుకోవద్దు. ఆస్తులు కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయం.
మీరు అధిక దాతృత్వం చూపితే కొన్ని ఆర్థిక సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి ఇతరులకు ఆర్థిక సహాయం చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. బ్యాంకు సంబంధిత పనులు, రుణాలు ఈ వారం సాఫీగా జరుగుతాయి. ఆర్థిక నిపుణులతో సంప్రదింపులు జరిపితే మంచి సలహాలు లభిస్తాయి. ఆర్థిక లక్ష్యాలను నిర్దేశించుకుని వాటి దిశగా పనిచేయడం వల్ల భవిష్యత్తులో మంచి ఫలితాలు పొందవచ్చు. వ్యాపారస్తులకు ఈ వారం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. వారం ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదురవచ్చు, కానీ వారాంతంలో అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి. ముఖ్యంగా మీ వ్యాపారంలో భారీ లాభాలు పొందవచ్చు. కొత్త భాగస్వాములు లేదా కొత్త పెట్టుబడిదారులను ఆకర్షించే అవకాశముంది. ప్రత్యర్థులు మీకు ఇబ్బందులు కలిగించే ప్రయత్నాలు చేస్తారు, కానీ వారిని తక్కువ అంచనా వేయకండి. మీ వ్యాపార విస్తరణకు ప్రణాళికలు వేయవచ్చు. ప్రభుత్వ సంబంధిత వ్యాపార పనులలో కొన్ని జాప్యాలు ఉండవచ్చు. వాటికోసం సహనంతో వేచి ఉండాలి. ఉద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించడం వల్ల వ్యాపారం సజావుగా నడుస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదుర్చుకోవడానికి అనుకూలమైన సమయం. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా మీ వ్యాపారాన్ని విస్తరించే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సృజనాత్మక ఆలోచనలు మీ వ్యాపారాభివృద్ధికి దోహదం చేస్తాయి. విద్యార్థులకు ఈ వారం మంచి ఫలితాలను ఇస్తుంది. మీ చదువుపై మీకు ఎక్కువ ఆసక్తి కలుగుతుంది. మీరు సృజనాత్మక కార్యకలాపాలలో ప్రత్యేక ఆసక్తి చూపుతారు. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంటుంది. అధ్యయనానికి ప్రణాళిక వేసుకుని అమలు చేయడం వల్ల గొప్ప విజయాలు సాధించవచ్చు. అయితే మీ ప్రత్యర్థులను తక్కువ అంచనా వేయకండి. ఎల్లప్పుడూ సన్నద్ధంగా ఉండండి. కొన్ని సమయాలలో అలసట, నిద్రలేమి వంటి సమస్యలు ఎదురవచ్చు. కాబట్టి ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. స్పోర్ట్స్లో ఆసక్తి ఉన్న విద్యార్థులు మంచి ప్రదర్శన ఇస్తారు. ప్రొఫెసర్లు, టీచర్లతో మంచి సంబంధాలు కొనసాగిస్తే మీకు అదనపు మార్గదర్శకత్వం లభిస్తుంది. విదేశీ విద్యకు ప్రయత్నించే విద్యార్థులకు అనుకూలమైన సమయం. మీ దరఖాస్తులు అంగీకరించబడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహితులకు ఈ వారం కొంత జాగ్రత్త అవసరం. మీ జీవిత భాగస్వామి అభిప్రాయాలను, కోరికలను తక్కువ అంచనా వేయకుండా ఉండాలి. వారం మొదట్లో వైవాహిక జీవితంలో చిన్న చిన్న విభేదాలు ఉండవచ్చు. అంత అనుకూలంగా లేవు. ఆర్థిక విషయాలలో భాగస్వామితో సంప్రదింపులు జరపడం మంచిది. మీరు ఒకరినొకరు అర్థం చేసుకుంటే దాంపత్య జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయి. వారాంతంలో కుటుంబంతో కలిసి బయటకు వెళ్లడం ద్వారా సంబంధాలు మెరుగుపడతాయి. అధిక పని ఒత్తిడి కారణంగా కుటుంబానికి సమయం కేటాయించలేకపోవచ్చు. కానీ నాణ్యమైన సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. భార్యాభర్తల మధ్య నమ్మకం, ప్రేమ దాంపత్య బంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి. కుటుంబ కార్యక్రమాలలో సాయంత్రం పాల్గొనడం వల్ల ఆనందం లభిస్తుంది. ప్రేమికులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రియమైన వారికి బహుమతులు కొనుగోలు చేసే అవకాశముంది. ఇది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. సమయాన్ని కలిసి గడపడం వల్ల ఆనందం లభిస్తుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. వాటిని సంయమనంతో పరిష్కరించుకోవాలి. మీరు మీ ప్రేమ భావనలను వ్యక్తపరచడానికి ఇది మంచి సమయం. మీరు మీ పార్ట్నర్ను ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి తీసుకెళ్లవచ్చు. మీరు మీ భాగస్వామి ప్రత్యేకతలను గుర్తించి గౌరవించడం ముఖ్యం. విశ్వాసం, నమ్మకం మీ ప్రేమ బంధాన్ని బలోపేతం చేస్తాయి. వ్యక్తిగత విషయాలను కలిసి పంచుకోవడం వల్ల మీ సంబంధం మరింత గాఢమవుతుంది.
కన్యారాశివారు పాటించవలసిన పరిహారాలు. కన్యారాశివారు ఈ వారం ఎదుర్కొనే సమస్యలకు కొన్ని పరిహారాలు ఉన్నాయి. శుక్రవారం దుర్గాదేవిని పూజించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఆదిత్య హృదయ స్తోత్రం పఠించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. గణేశుని పూజలు నిర్వహించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. విష్ణు సహస్రనామం పారాయణం చేయడం మంచిది. పేదవారికి అన్నదానం చేయడం వల్ల అదృష్టం మెరుగుపడుతుంది. చిన్న పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టండి. గణేశుని పూజించడం వల్ల విద్యాపరమైన విషయాలలో విజయం లభిస్తుంది. హనుమంతుని ఆలయానికి వెళ్లి దర్శనం చేసుకోవడం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం తగ్గుతుంది. ఈ వారం కన్యారాశివారికి మొత్తంగా చూస్తే అనుకూలంగా ఉంటుంది. వారం ప్రారంభంలో కొన్ని సవాళ్లు ఎదురవచ్చు, కాని వారాంతానికి ఆనందకరమైన క్షణాలు మిమ్మల్ని చేరుకుంటాయి. మీరు మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ, కుటుంబంతో సమయాన్ని గడుపుతూ, ఉద్యోగంలో మెరుగైన ప్రదర్శన చూపిస్తే గొప్ప విజయాలు సాధించవచ్చు. పెట్టుబడులు, ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. ప్రేమ, దాంపత్య సంబంధాలలో సున్నితత్వం, అవగాహన చూపండి. పరిహారాలను పాటించడం వల్ల జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. ధైర్యంగా సవాళ్లను ఎదుర్కొంటూ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.